వందనాలండి. ఈరోజు February ఐదు. మనము నడుస్తున్న పత్రికలుగా ఉండాలి అని పౌలు ద్వారా దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు కొరింథీ పత్రికలో కొరింథీయులకు రాసిన మాటలు మూడు మూడులో, మా పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. సువార్త ద్వారా ఒక వ్యక్తి మార్పు చెందినప్పుడు ఆ వ్యక్తి జీవితము నడుస్తున్న పత్రికలాగా ఉండాలి. వారిలో క్రీస్తును అందరూ చూడాలి. అతని జీవితం ద్వారా ప్రతిబింబిస్తున్న సువార్తను చుట్టుపక్కల ఉన్నవారు చదవాలి. మార్పు చెందిన విశ్వాసులందరూ సువార్త ప్రకటించాలి. ఇక్కడ కొరింథీ సంఘం వారు పౌలు చేసిన పరిచర్యకు సాక్షులుగా ఉన్నారు. మనం సువార్తీకరణ చేసినప్పుడు మిగిలిన వారిలో మార్పు వచ్చిందని కనపడితే మనం సరైన విధానంలో సువార్త ప్రకటించాము అనే దానికి అది రుజువు. సువార్త ప్రకటించడంలో అనేక విధానాలు ఉన్నాయి. యవనస్తులు వేసుకున్న చొక్కాలపైన సువార్త వాక్యాలు రాయించుకుంటున్నారు. ఒక అమ్మాయి టీషర్ట్ పైన దేవుడు మన జీవితంలో లేకుంటే ప్రతిరోజు పాపంతో, దుఃఖంతో, కన్నీటితో, దాహంతో, పోట్లాటలతో నిండి ఉంటుంది అని ఇంగ్లీష్లో ప్రింట్ చేయించుకుంది. తన సొంత విధానంలో సువార్త అక్కడ బోధిస్తూ ఉంది. మనమందరం మనకు చేతనైన విధంగా సువార్తీకరణ చేయాలి. మాదిరి క్రైస్తవులుగా ఉంటూ మన జీవితాల ద్వారా క్రీస్తును ప్రతిబింబ చేయాలి. ఇంగ్లీష్లో ఆ అమ్మాయి రాసుకున్న విషయం నేను ఒకసారి చదువుతాను చూడండి. Our week should be sin day instead of Sunday would be sorry our week would be అంటే దేవుడు లేకుంటే, without God our week would be sin day instead of Sunday, mourn day instead of Monday, tears day instead of Tuesday, waste day instead of Wednesday, thirst day instead of Thursday, fight day instead of Friday, shatter day instead of Saturday. Seven days without God makes one week. ఇట్లాగా రాసుకుందనమాట. ఇంకో సందర్భంలో ఒక కాపలాదారుడు తన చొక్కా పైన బైబిల్ అంతటిలో ప్రాముఖ్యమైన వాక్యభాగం యోహాను మూడు పదహారు ప్రింట్ చేయించుకున్నాడు. అది చాలా ప్రభావితం చేసే వాక్యభాగం. దేవుడు మానవాళినంతటినీ ప్రేమించి తన ఏకైక కుమారుని మన విమోచనార్థం పంపాడు అనే సందేశము అందరినీ ఆకట్టుకుంటుంది. కొందరు తమ వాహనాలపై కూడా రాయించుకుంటారు. మార్పు చెందిన మన జీవితాలు దేవుని వెలుగును లోకానికి ప్రసరింపచేయాలి. యేసయ్య చెప్పినట్లు లోకానికి వెలుగుగాను ఉప్పుగాను ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవారు మనల్ని చదువుతారు. పాపమనే చీకటిలో కొట్టుముట్టాడుతున్న ప్రజలను యేసయ్య వెలుగులోనికి నడిపించాలి. రక్షింపబడిన ప్రతి విశ్వాసికి ఆత్మల భారం ఉండాలి. ఇవన్నీ కూడా మనము చెప్పడం కాదు కానీ చేసి చూపించాలి. మన జీవితం ద్వారా సువార్త ప్రకటించడము అంటే సువార్త నడిచే పత్రికలుగా మనం ఉండాలంటే అర్థం ఏంటంటే, మనం నేర్చుకున్నది బైబిల్ ద్వారా మనం నేర్చుకున్నది ఊరికే వినడానికే కాదు, అనుసరించడానికి కూడా, మన జీవితంలో అన్వయించుకోవడానికి కూడా అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
దేవా స్తోత్రం ప్రభా. మేము నడుస్తున్న పత్రికలం అనే మా మాట మాకు గుర్తు చేసినందుకు మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. మీ నామ మహిమార్థం జీవిస్తూ అందరికీ మాదిరిగా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.